హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ ఒక మంచి స్నాక్తో మీ ముందుకు వచ్చేసాను. తోటకూర పకోడీ అండి. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏం చేయాలా అని డౌట్ ఉన్నప్పుడు, వాళ్ళు ఆకుకూరలు తినట్లేదు అన్న బాధ ఉన్నప్పుడు అవి రెండు మిక్స్ చేసేసి పకోడీ చేసేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అందుకు నేను రెండు పెద్ద సైజు కట్టలు తోటకూర తీసుకుని వాష్ చేసి కట్ చేసి పెట్టాను. దానికి నాలుగు పెద్ద ఉల్లిపాయలు, రెండు కట్టలకి నాలుగు పెద్ద ఉల్లిపాయలు అండి. వీటిని కూడా కట్ చేసేస్తున్నాను. ఒక పక్కన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను అచ్చం రోడ్ సైడ్ చేసే పకోడీలాగా చేసి చూపిస్తాను, అచ్చం బయట దొరికేలాగా. ఫుల్ వీడియో చూస్తే మీరే చెప్తారు. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిపాయల్లో సాల్ట్ వేసేసి ఇలా మ్యాష్ చేసేయాలి. ఎప్పుడైనా సరే పకోడీకి ఇలా చేసుకుంటే మనకి ఆ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి మనం వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. పకోడీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదైతే ఒక మంచి టిప్ పకోడీ వేసుకోవడానికి. మనం ఇలాగా చక్కగా దీన్ని మ్యాష్ చేసేయాలి. దాంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఉల్లిపాయలు మెత్తపడే వరకు ఒక టూ మినిట్స్ ఈ ప్రాసెస్ ఉంటుందండి. ఈ విధంగా చేసేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నవి కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం, కరివేపాకు, కొత్తిమీర, ఇవి మూడు. అండ్ దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ జస్ట్ పావు స్పూన్, ఎక్కువ అవసరం లేదు టేస్ట్ కోసం. కొద్దిగా పసుపు. దీంట్లో ఇప్పుడు ఇడ్లీ రవ్వ నాలుగు స్పూన్లంతా, ఇది మెయిన్ అండి గట్టి పకోడీకి. రెండు స్పూన్లంతా రైస్ ఫ్లోర్ అంటే బియ్యపిండి, ఒక పెద్ద కప్పు సైజ్ అంటే పావు కేజీ అంత శనగపిండి. దీంట్లో మనం తోటకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వాటర్ ఎక్కువ పట్టదు. తోటకూర వాష్ చేస్తాం కదా, దాంట్లో ఉన్న వాటర్తోనే మనకి మొత్తం చక్కగా కలుపుకోవడానికి బాగుంటుంది. నిదానంగా ఓపికగా ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి మనం. పిండి ఫస్టే వాటర్ వేసేస్తే శుద్ధలాగా పోయి పకోడీ బాగా రావు. ఈ పాయింట్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వేడి చేసిన నూనె అయితే ఏదైనా ఉందో ఒక నాలుగు స్పూన్లంతా వేసాను. ఇది కూడా చక్కగా పిండి కలుపుకోవడానికి బాగుంటుంది, మెత్తపడిద్ది, పకోడీ కూడా గుల్లగా వస్తాయి. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత మనకు వాటర్ ఎంత పట్టిద్దో అప్పుడు చూసుకుందాం, ముందే వేయకూడదు. ఇప్పుడు వాటర్ వేద్దాం. రెండు గుప్పెట్లు అంతేనండి, ఎక్కువ వేయలేదు నేను. అంతే వాటర్ వేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండి మొత్తం కలుపుకోవాలి, ఇంకా అవసరం లేదు. ఇలా చక్కగా కలిపేసుకోవాలి మనం పకోడీ వేసే విధంగా. దీన్ని మనం చేత్తో ఒత్తుకుని వడలాగా కూడా వేసుకోవచ్చు, ఎవరికి ఎలా ఇష్టమైతే అలాగా.
చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయిలో నూనె పెట్టేసి ఇవి వేద్దాం. ఏంటబ్బా కడాయి ఇలా ఉంది అనుకోవద్దు, ఇలాంటి కడాయిల్లోనే మనం వేసుకోవాలి. నాన్ స్టిక్ అయితే హెల్త్కి మంచిది కాదు. ఇలాగా ఫింగర్స్తో ఇలా పొడి పొడిగా అయ్యేటట్టు విడివిడిగా ఇలా వేసుకోవాలి. ముద్దలాగా వేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అవ్వవు, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి పకోడీ. ఇలా వేసుకుంటేనే మనకు రోడ్ స్టైల్ వేసే పకోడీలాగా ఉంటాయి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా మంచి స్నాక్ ఇచ్చి ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మదర్స్కి కూడా తృప్తిగా ఉంటుంది ఇంట్లో చేసి పెట్టామని. బాక్స్లో కూడా వేసి పంపించవచ్చు వాళ్ళకి మార్నింగ్ రైస్లో నంచుకోవడానికి. ఒక రోజు మొత్తం స్టాక్ ఉంటాయండి ఇవి. చూసారా, ఆయిల్ అయితే ఎక్కువ పీల్చుకోలేదు, తక్కువే పీల్చుకున్నది. ఆయిల్లో కుక్ అయింది, అసలు పీల్చుకోకుండా ఉండదు కదండి, అందుకే నేను ఆయిల్ పీల్చదని చెప్పట్లేదు. సో ఒక వాయి అయితే అయిపోయింది. ఇప్పుడు రెండో వాయి కూడా ఇలా వేసేస్తున్నాను. కొద్దిగా ఓపికతో ఇలా వేసుకుంటే మనం ఎంతో టేస్టీ అయిన పకోడీ రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, మనం కలుపుకున్న పిండి పావు కేజీకే ఎంత అయిందో, మనకి నాలుగు వాయిల వరకు అయింది. అదే మనం బయట నుంచి తెచ్చుకోవాలంటే కాస్ట్ కూడా ఎక్కువే, దాని నుంచి మనకి హెల్త్ అసలు ఏమి బాగోదు కదా అలాంటివి తింటే. ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఫ్రెండ్స్. వేసిన ఫైవ్ మినిట్స్ వరకు చెంచా పెట్టి కదపకూడదు, స్టిక్కీగా ఉండి మనకి ఓడి రావు. బాగా కాలిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత తిప్పుకోవాలి. మేము చికెన్ పకోడీ అండ్ సాంబార్ కూడా చేసుకున్నాం మధ్యాహ్నం. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇలా చేసుకుంటున్నాము. ఇదిగోండి, మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం నేను చేసిన పకోడీ, చాలా ఇష్టంగా తింటారు. నాకు అందుకే ఇంట్లో చేయడం అంటే ఇష్టం ఎక్కువగా.
మా బాబు కూడా తోటకూర అస్సలు తినడండి. సో ఇలా చేసి పెడితే కొద్దిగా తింటాడు కదా, ఆ విధంగా అయినా ఆకుకూరలు తినిపించినట్టుదని చేశాను. చూసారా ఎంత గుల్లగా వచ్చిందో, నోట్లో వేసుకుంటే కరకర అంటాను. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోకుండా చాలా బాగా కుదిరినాయండి. నచ్చితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక యూస్ఫుల్ వీడియో షేర్ చేస్తే వాళ్ళు పిల్లలకి పెడతారు. ఎంతో టేస్టీ అయిన పకోడీ అయితే రెడీ అయిపోయింది. రోడ్ సైడ్ చేసే పకోడీ కన్నా టేస్టీగా ఉంది, వాసన కూడా అంతకన్నా రెట్టింపు. అసలు ఈ వాసనకే ఇదైపోవాలండి మనం ఏదైనా ఫుడ్ చేస్తే ఫస్ట్. చాలా కమ్మగా అసలు చాలా బాగా కుదిరిందనమాట. నాకైతే హ్యాపీగా ఉంది. ఇలా మంచిగా చేసి పెడితే ఇంట్లో పిల్లలకి హస్బెండ్కి నాకైతే చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, అయితే మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి మీరు మా ఛానల్ని Jaweed seven star. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. మీకు ఏ వీడియోస్ కావాలో.